హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naachinniprapancham. నేను విజయ. మార్నింగ్ లేచి పైనుంచి కిందికి దిగొస్తుంటే చల్లగా అనిపించిందండి. కానీ పొద్దెక్కే కొద్ది ఉంటుందండి, సినిమా కనిపిస్తుంది అనమాట. ఏంటో మరి ఈ సంవత్సరం ఉన్నంత వేడి ఎప్పుడూ లేదనిపిస్తూనే ఉంది నాకైతే. మా వారు నాకన్నా ముందే లేసేసి గేట్ ఓపెన్ చేసేసి ఇంట్లో లైట్లు కూడా ఆన్ చేశారండి. ప్రతిరోజు తనకైతే 5 o'clock duty అనమాట. మార్నింగ్ లేసేసి లైట్లన్నీ ఆన్ చేసేసి వచ్చి మళ్ళీ పడుకుంటారు. 5:30కి కన్నమ్మ లేచేస్తుంది. కన్నమ్మ స్కూల్కి వెళ్ళాలి. సిమ్మి అయితే కొంచెం లేట్గా కాలేజీకి వెళ్తుంది కాబట్టి కొంచెం లేట్గా లేస్తుంది. నేనైతే 5:30కి లేసానండి. 5:30కి లేసేసి ఇలా బ్యాక్ సైడ్ డోర్ తీయంగానే అప్పుడప్పుడే వెలుతురు వస్తూ ఉందన్నమాట. చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది మార్నింగ్ అయితే. మార్నింగ్ అలా బాల్కనీలో కూర్చొని అలా టీ తాగడం కానీ కొంచెం కబుర్లు చెప్పుకోవడం కానీ ఇష్టం. కానీ మార్నింగ్ టైమ్స్ ఎక్కువ హడావిడి హడావిడిగా ఉంటుంది కదండి. నైటే మోస్ట్లీ క్లీన్ చేసి పెట్టుకుంటాను కాబట్టి పిల్లలకైతే బాక్స్ అయితే ప్రిపేర్ చేయనక్కర్లేదు. కాకపోతే బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి కదండి. సిమ్మికి అయితే బాక్స్ అయితే పెట్టి పంపించాలి, తను ఈవినింగ్ వస్తుంది అనమాట. కిచెన్లోకి వచ్చేసి లైట్ కూడా ఆన్ చేశాను. నిన్న ఇడ్లీకి వేసాను కదండి, ఇడ్లీ పిండి అయితే కొంచెం ఉందన్నమాట. ఆ ఇడ్లీ పిండితోటి ఈరోజు dibba rotte వేద్దాం అనుకుంటున్నా. అలాగే నైట్ అయితే కొన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అవి అయితే నానబెట్టాను అనమాట. ఈరోజు పిల్లలకి కొంచెం స్మూతీ లాగా చేసేసిద్దాము మార్నింగే అని చెప్పేసి అలా నానబెట్టాను. ఈ మధ్య ఎండాకాలంలో మొక్కలు అయితే బాగా వడలిపోతున్నాయండి. డైరెక్ట్ సన్లైట్ రాకపోయినా లైటింగ్ ఎక్కువ మా ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆ వేడికేమో ఎంత వాటరింగ్ చేసినా కూడా వడలిపోతూనే ఉన్నాయన్నమాట. నాకైతే ఈసారి చాలా అంటే చాలా భయంగా ఉందండి, మొక్కలు సర్వైవ్ అవుతాయా లేవా అని చెప్పేసి. మొక్కలు అయితే బాగా పెరుగుతున్నాయి అనుకున్న టైంలో ఇవి వడలిపోతున్నాయి. త్వరగా ఆకులన్నీ కూడా పండు పారిపోతున్నాయండి. ఆ పెద్ద జాడీలో నేను ప్లాంట్ పెట్టాను కదండి, అది నైట్ తీసానమాట. తీసేసి మొత్తం వాటరింగ్ చేసేసి పక్కనైతే పెట్టాను. ఏం లేదండి, ఆ జాడీలో ఒక గ్లాస్ పెట్టేసి ఆ గ్లాస్లో నేను ప్లాంట్ పెట్టాను అనమాట, వాటర్ వేసేసి, అంతే, ఏం లేదు.
పిల్లలు ఎలా తట్టుకుంటున్నారో ఏంటో, సన్న పిల్లలు ఉంటారు చూడండి, వాళ్ళైతే ఈ వేడికి ఎట్లా తట్టుకుంటున్నారో ఏంటో అసలు ఆలోచిస్తూనే భయం వేస్తుందన్నమాట. ఇంకా కొంతమంది అడుగుతున్నారండి, మీ ఇంట్లో ఉండే ప్రతి ఒక్క ప్లాంట్ అవి రియల్ వే లేకపోతే ఆర్టిఫిషియల్ వే అని అడుగుతున్నారండి. ఇవైతే నిజంగా చెప్తున్నాను, రియల్ వేనండి, రియల్ మనీ ప్లాంట్స్ అనమాట. మనీ ప్లాంట్స్ ఎక్కువగా ఉన్నాయండి మా ఇంట్లో, మిగతా ప్లాంట్స్ అయితే కొంచెం తక్కువే ఉన్నాయి. ఇండోర్ ప్లాంట్స్ కూడా కొంచెం దెబ్బతింటున్నాయండి, త్వరగా ఆకులు అయితే పండుబారిపోతున్నాయి. ఇంతకుముందు స్టెప్స్ పైన ఉన్నాయి కదండి, అవి అయితే పండుబారిపోతూ ఉన్నాయి. ఇంకా హాల్లో కూడా లైట్ ఏం వేయలేదు, ఒక చిన్న లైట్ అదే వెలుగుతూ ఉంది. ఇంకా బయటకు వెళ్ళేసి ఇల్లంతా చిమ్మేసుకొని ముగ్గు అయితే పెట్టుకోవాలండి. నిన్న వేసిన ముగ్గు అయితే చెక్కు చెదరకుండా అలాగే ఉంటుందండి, కానీ అదంతా తీసేసి మళ్ళీ కొత్త ముగ్గు అయితే వేయాలి. నిన్న వడియాలు కూడా పెట్టాను కదండి, వడియాలు అయితే అసలు ఎండలో పెట్టే అవసరం లేకుండా ఫ్యాన్ గాలికే ఆరిపోయాయండి. ఈ రెసిపీ అయితే రేపైతే షేర్ చేస్తానండి. ఈరోజు అయితే లెంతీ అవుతుందని చెప్పేసి ఈ రెసిపీ షేర్ చేయట్లేదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కన్నమ్మకైతే dibba rotte వేద్దామని చెప్పేసి ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో బయటకు తీసానండి. అది కొంచెంసేపు బయట ఉంచిన తర్వాత dibba rottకు సరిపడా మనము పిండి అనేది వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. నేను బయట ముగ్గు పెట్టేసి వచ్చేసరికల్లా మా వారైతే ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టారనమాట. అంటే చాపర్లో వేసేసి చాప్ చేసి పెట్టారనమాట. ఇలా ఒక చేతికి చేయి తోడైందంటే గిన చాలా పని అనేది సులువు అవుతుంది కదండి. మా వారు మాత్రం ఇట్లాంటి చిన్న చిన్న హెల్ప్స్ చాలానే చేస్తూ ఉంటారండి. మార్నింగ్ నేను హడావుడి పడతానో ఏమో, త్వరగా పిల్లల కోసం అని చెప్పేసి ఇంకా ఎక్కువ టెన్షన్ పడతానో ఏంటో అని చెప్పేసి మా వారైతే ప్రతి అడుగులో నాకు వెనుకే ఉండేసి ప్రతి ఒక్క విషయంలో హెల్ప్ చేస్తారండి. ఇంకా dibba rotte కోసం అని చెప్పేసి ఒక ఫ్రై ప్యాన్ అయితే స్టవ్ పైన పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ యాడ్ చేస్తున్నానండి. dibba rottకు కొంచెం ఆయిల్ పడుతుందండి, అందుకోసమే ఇంత అయితే యాడ్ చేశానమాట. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా నేను ఒక బౌల్లోకి ఇడ్లీ పిండి తీసుకున్నాను కదండి, దాంట్లో ఆనియన్స్ అన్నీ కలిపాను, జీలకర్ర వేశాను. కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపిస్తే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి మొత్తం ఇందులో వేసేస్తున్నానండి. పిండి అనేది కొంచెం గట్టిగా ఉంటేనే dibba rotte అనేది మనకు విరిగిపోకుండా బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ ఫ్రై ప్యాన్ వెడల్పుగా నేను చర్చ్ చేశాను అనమాట. చర్చ్ చేసిన తర్వాత మూత పెట్టేసి అలా ఉంచేసామనుకోండి, మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకుని అలా ఉంచేస్తే అది నీట్గా కాలుతుందండి. హై ఫ్లేమ్లో ఉంచితే అది సరిగ్గా కాలకుండా కింద అయితే మాడిపోతుంది, పైన అయితే పచ్చి పచ్చిగా ఉంటుందండి. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని నేను ఈ dibba rotte అనేది ప్రిపేర్ చేస్తాను. ఇంకో పక్క అయితే టీ కూడా పెట్టేస్తున్నానండి. ఈ మధ్య ఏంటో మా వారు మార్నింగ్ లేవ్వంగానే టీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అది కాక తనకు త్రోట్లో ఏదో కసకస అంటుందని చెప్పేసి అల్లం టీ పెట్టమన్నారండి. అందుకే అల్లం టీ అయితే ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ టీ జార్లో నేను మొన్ననే చాక్లెట్ ఫ్లేవర్ చాయ్ పొడి కూడా వేసేసాను అనమాట. అల్లం కూడా కచ్చాపచ్చాగా దంచేసానండి. ఇక్కడ టీలో ఎప్పుడైనా కూడా మనం మెత్తగా దంచకుండా కచ్చాపచ్చాగా దంచేసుకొని ఇలా టీలో మరగనిచ్చామనుకోండి, ఆ ఫ్లేవర్ అంతా టీకి పట్టేసి బాగుంటుందన్నమాట టేస్ట్.
ఇంకా dibba rotte కూడా ఇంకా టర్న్ చేయాలండి. మనం ఇలా సిమ్లో పెట్టేసుకొని మనం మగ్గనిచ్చామనుకోండి మంచిగా అది కాలుతుందనమాట. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇంకా సెకండ్ సైడ్ కూడా మనము కొంతసేపు ఈ విధంగానే మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఉంచామనుకోండి, ఒక 2-3 మినిట్స్లో మనకి ఇది రెడీ అయిపోతుంది. ఈలోపు నేను స్మూతీ కూడా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. స్మూతీ కోసం అని చెప్పేసి ఆల్రెడీ పుచ్చగింజలు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, బాదాము, కాజు ఇవన్నీ కూడా నానబెట్టాను కదా, అవన్నీ ఒకసారి వాష్ చేసేసుకుని మనకు కావాల్సినన్ని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నానండి. ఇందులో బనానా కూడా యాడ్ చేస్తున్నాను. బనానా అనేది మనం చక్కెరకేళి అంటాం చూడండి, అదైతే యాడ్ చేస్తున్నానండి. ఇంకా ఎక్స్ట్రా షుగర్ అనేది ఏమీ యాడ్ చేయకుండా డేట్స్ యాడ్ చేసేసుకుని మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ షుగర్ కావాలనుకుంటే షుగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. షుగర్ కన్నా కూడా డేట్స్ హెల్త్కి మంచిది కదండి, అందుకోసమే డేట్స్ అయితే యాడ్ చేశానమాట. ఇక్కడైతే ఒక్కరి కోసమే చేస్తున్నాను కాబట్టి ఒకే బనానా వేస్తున్నానండి. ఇంకొకరికి మాత్రము తను లేచినప్పుడు చేద్దాంలే అని చెప్పేసి ఓన్లీ కన్నమ్మ కోసం మాత్రమే చేస్తూ ఉన్నాను. మా పిల్లలు ఇలాగా స్మూతీలు గట్రా తాగాలంటే కొంచెం ఇబ్బంది పడతారండి. కానీ అలాగని చెప్పేసి వదిలేసామనుకోండి, వాళ్ళు మామూలు ఫ్రూట్స్ తినరు, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా అస్సలు ముట్టరు అనమాట. అలా కాకుండా నేనే బలవంతంగా పెడుతూ ఉంటాను. ఆ స్మూతీ రెడీ అయ్యేలోపు నాకు ఇక్కడ dibba rotte కూడా అయిపోయిందండి. తనకైతే బ్రేక్ఫాస్ట్కి dibba rotte ఇస్తున్నాను, dibba rotte అలాగే స్మూతీ అనమాట. ఏంటంటే ఇంకా వాళ్ళు స్టమక్ ఫుల్గా ఉంటుందండి. తను 1 o'clock 1:30 అట్లా అవుతుంది అనమాట ఇంటికి వచ్చే టయానికి. ఆ టైం వరకు మనకు స్టమక్ ఫుల్గా ఉండాలంటే ఇట్లాంటి ఫుడ్ అయితే మనకు బాగుంటుందని చెప్పేసి అయితే ఇచ్చానమాట. ఇది కొంచెం కలరు డిఫరెంట్గా ఉంది ఏంటి అని అనుకోకండి, ఇందులో నేను ఖర్జూరాలు కూడా యాడ్ చేశాను అనమాట, డేట్స్ యాడ్ చేశాను, అందుకోసమే ఇలాగైతే ఉంది. కన్నమ్మకు బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి నేనైతే జడలు కూడా వేసేస్తున్నానండి. జడలు వేసేసిన తర్వాత తనైతే తినేసి బయలుదేరింది స్కూల్కి. ఇంక బాయ్ చెప్పడం అలవాటు అనమాట. ఇంకా పిల్లలు ప్రతి ఒక్కరు చెప్తారులేండి, కింద ఒకసారి బాయ్ చెప్పాలి, ఇంకా బస్సు దగ్గరికి అంటే టర్న్ అయ్యేటప్పుడు ఇంకోసారి బాయ్ చెప్పాలన్నమాట. మా గల్లీలో మాత్రము ఎప్పుడు ఎనీ టైం చూసినా కూడా వాటర్ అయితే ఏర్లు పారుతూనే ఉంటుందండి. ఎందుకు ఇంత వాటర్ వేస్ట్ చేస్తారో అస్సలు అయితే అర్థం కాదు నాకైతే. వాటర్ లేదని చెప్పేసి అంతలెక్క గగ్గోలు పెడతా ఉంటే మా గల్లీలో మాత్రము వాటర్ ఉన్నా లేకపోయినా వేస్ట్ చేయడం మాత్రం మా గల్లీ వాళ్ళకి అలవాటే. ఇంకా సిమ్మి కోసం కూడా dibba rotte అయితే వేశానండి. తను కూడా కాలేజీకి వెళ్ళిపోయింది. ఇప్పుడు నాకు మా వారి కోసం అని చెప్పేసి ఇడ్లీ పిండి ఇంకొంచెం మిగిలిందండి, దాంతో spot idli చేస్తున్నాను అనమాట. హైదరాబాద్ ఫేమస్ రెసిపీ, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ spot idli కోసం అని చెప్పేసి ఫస్ట్ ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక టమాటో అయితే కట్ చేసుకుని ఈ విధంగా యాడ్ చేసుకున్నానండి. దీన్ని బాగా మగ్గనివ్వాలండి. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ స్పాట్ ఇడ్లీకి మనము ఎటువంటి చట్నీలు అవసరం లేకుండా అలాగే తినేసేయచ్చు అనమాట. వేడి వేడిగా సూపర్గా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్గా కూడా చేసుకోవచ్చు. ఒక 2 గరిటెలు మనకి ఇడ్లీ పిండి మిగిలిందనుకోండి, ఈ విధంగా చేసుకుంటే కనుక కడుపు నిండిపోతుందండి. ఇద్దరు మనుషులు ఈజీగా తినేసేయచ్చు అనమాట. అంత బాగుంటుంది, అంతమందికి సరిపోతుందన్నమాట. అంటే ఇందులో ఆనియన్స్ అన్నీ యాడ్ చేసాం కదా.
ఇది బాగా మగ్గిన తర్వాత ఇంకొంచెం స్పైసీ కోసం అని చెప్పేసి కొంచెం కారం అయితే యాడ్ చేశానండి. మళ్ళీ బాగా కలిపేసుకొని దీన్ని 3 పోర్షన్స్గా మనం డివైడ్ చేసుకోవాలండి. అంటే ఇడ్లీ పిండి దీనిపైన వేయాలన్నమాట. ఇదంతా స్ప్రెడ్ చేసుకుని ఒకదానిలాగానే చేసుకోవచ్చు, కానీ ఒకటి మనం టర్న్ చేయాలంటే కష్టం కదండి. అందుకోసమే 3 పార్ట్స్గా డివైడ్ చేసేసుకొని ఒక్కొక్క దానిపైన ఒక గరిటె కన్నా కొంచెం తక్కువగా ఇడ్లీ పిండి అయితే ఈ విధంగా వేసేస్తున్నాను అనమాట. ఈ spot idli మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమంది తిన్నారు, ఎంతమందికి నచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఒకవేళ మీరు ఇంతవరకు ట్రై చేయలేదు అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇడ్లీ పిండి వేసిన తర్వాత దానిపైన మొన్న నేను ఫ్లాక్సీడ్ పౌడర్ చేశాను కదండి, ఆ పౌడర్ అయితే దీనిపైన చల్లానమాట. ఇది లేదనుకోండి ఇడ్లీ పౌడర్ ఉన్నా చల్లుకోవచ్చు అనమాట. లేకపోతే పుట్నాల పొడి ఉంటుంది కదండి, మనము పప్పుల పొడి అంటాం కదా, అది కూడా చల్లుకోవచ్చు అనమాట. అది వేసేసుకొని పైన కొంచెం కొత్తిమీర కూడా చల్లేసుకొని మూత పెట్టేసి ఒక 4-5 మినిట్స్ ఇలాగే స్లో ఫ్లేమ్ పెట్టేసుకొని మనం ఇలా ఉంచాలండి. ఉంచేసుకున్న తర్వాత టర్న్ చేయాలన్నమాట. కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నానండి పైన. ఆయిల్ వేస్తే ఏంటంటే మనకు మాడిపోకుండా ఉంటుంది. చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. టేస్ట్ కూడా అదిరిపోయిందండి. ఇంతకుముందు నేను ట్రై చేయలేదు, కానీ spot idli అనేది హైదరాబాద్లో ఫేమస్, చాలామంది చేస్తూ ఉంటారు, ఇష్టపడతారు అని చెప్పేసి అంటూ ఉంటే ఒకసారి మనం కూడా ట్రై చేద్దాము, ఇడ్లీ పిండి అయితే ఎలాగో ఫ్రిడ్జ్లో ఉంది కదా అని ట్రై చేశానండి. కానీ అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా డబుల్ త్రిబుల్ రెట్లు కూడా నాకు టేస్ట్ అయితే అంత బాగా నచ్చింది. దీన్ని అంటుకోకుండా ఈ విధంగా మనం సపరేట్ సపరేట్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా దాన్ని టర్న్ చేసుకోవచ్చు. మనం టర్న్ చేసేటప్పుడు కూడా కొంచెం ఇబ్బంది అయితే పడతామండి, కానీ టేస్ట్లో అది ఎంత లేండి. అది చూడండి, ఈ విధంగా ఈజీగా టర్న్ చేసుకున్నాం. ఇలా 3 కూడా టర్న్ చేసుకోవాలి. ఒకటైతే ఇరిగిపోయిందిలేండి, ఇరిగిపోయింది, కానీ 2 మిగతావి బాగా వచ్చాయి. ఇంకా రెండో వైపు కూడా మనం 2-3 నిమిషాలు బాగా మగ్గనిచ్చామనుకోండి, ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. spot idli. spot idli అని పేరు ఎవరు పెట్టారో కానీ చాలా టేస్టీగా ఉందండి. ఇంకా మంచిగా అయిపోయిన తర్వాత ఇంకా డిష్ అవుట్ చేసేసుకుంటున్నాను నాకు మా వారికి అనమాట. ఈరోజు spot idli చాలా టేస్టీగా ఉందండి. చట్నీలు అయితే అస్సలు అవసరం లేదు. ఒకవేళ మీ దగ్గర కానీ ఇడ్లీ పిండి ఉంటే మాత్రం ట్రై చేసి చూడండి, నేను చెప్పింది నిజమా కాదా అని మీకే తెలుస్తుంది. వేడివేడిగా ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది, చాలా వేడిగా ఉంది. ఈ ఎండాకాలము వేడివేడిగా తినాలనిపిస్తుంది, కానీ తింటే మాత్రం నోరు కాలిపోతుంది. నాకేమో ఏ ఫుడ్ తిన్నా వేడివేడిగా తినడం అలవాటు. నేనైతే మా వారు తినేశారండి, నేనైతే లాగిచ్చేస్తున్నాను. తను డ్యూటీకి రెడీ అయిపోయారనమాట. ఇంకా డ్యూటీకి టైం అవుతుంది, తను బయలుదేరుతూ ఉంటే నేను తింటూ ఉన్నానమాట. చెప్తున్నాను మీకు అందరికీ ఎంత బాగుందో ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి మీరు, ఎంత టేస్టీగా ఉందో అని చెప్పేసి. అంటే టేస్ట్ నచ్చింది కదా, మీరు కూడా ఎంజాయ్ చేస్తారన్న ఉద్దేశంతో.
చట్నీలు అయితే ఏమీ వేసుకోలేదండి, ఇదే సరిపోతుంది. ఇడ్లీ పిండి మిగిలితే dibba rotte వేసుకోవచ్చు, ఇడ్లీలు చేసుకోవచ్చు, ఇలా మనం కొత్త వెరైటీ చేసుకొని కూడా తినవచ్చు, పునుగులు వేసుకోవచ్చు. ఇంకా ఒక సబ్స్క్రైబరు రిక్వెస్ట్ చేసి మరీ అడిగారండి, రాధాకృష్ణ గారు అని చెప్పేసి. మేడం పేరు ఏంటో నాకైతే తెలియదు, మెసేజ్ మాత్రం ఆ పేరు మీదనే వచ్చింది. తన దగ్గర pressure cooker లో rice చేయడం తనకు సరిగా రావట్లేదంటండి. అందుకోసమే తను రిక్వెస్ట్ చేసి మరి అడిగింది, నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూపించండి అని చెప్పేసి. తన కోసమే ఈరోజు అయితే కుక్కర్లో rice చేసి చూపిస్తున్నాను. నా దగ్గర ఉండేది 1 లీటర్ కుక్కర్ ఉంది, 3 లీటర్స్ కుక్కర్ ఉంది, 5 లీటర్ కుక్కర్ ఉంది, 4 లీటర్ కూడా ఉందండి. నేనైతే ఈరోజు 1 లీటర్ కుక్కర్లో అయితే చేస్తూ ఉన్నాను. pressure cooker లోనే చేస్తానన్నమాట. నేను ఎప్పుడు చేసినా కూడా మీకు చూస్తూ ఉంటారు కదా. ఈ కుక్కర్ అయితే ప్రెస్టేజ్ కంపెనీది అండి. నేను క్యాంటీన్లో తీసుకున్నాను. నేను రెగ్యులర్గా ఇదే కుక్కర్లో అయితే rice చేస్తూ ఉంటానండి. ఈ rice కుక్కర్లో నేను ఈ గ్లాస్ నిండా మాత్రమే rice వండగలుగుతాను. ఇంతే పడుతుంది క్వాంటిటీ, ఇంతే చేసుకోగలుగుతాం. మనం కుక్కర్లో rice వండేటప్పుడు అండి బియ్యం పైన కూడా డిపెండ్ అయి ఉంటుందండి. ఎందుకంటే బియ్యం పాతవి కొత్తవి దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఇక్కడ నేనైతే సోనా మసూరి బియ్యం అయితే వాడుతున్నానండి. సోనా మసూరి పాత బియ్యం అనమాట ఇవి. కొత్త బియ్యం మనం కుక్కర్లో వండామనుకోండి అది గంజి గంజిగా తయారవుతుంది అనమాట. అలా కాకుండా మనం పాత బియ్యం వాడితే మాత్రం బాగుంటుంది. ఈ కుక్కర్లో నేను బాగా కంఫర్టబుల్గా చేసుకుంటానండి, ఇబ్బంది ఏం లేదు. నాకు ఇంతవరకు మాడిపోయినట్టు కానీ ఏమీ లేదు. కొంచెం ఎసురు ఎక్కువైతే మాత్రం బయటకు వస్తుంది అనమాట. చూడండి పాత బియ్యం అనమాట. ఎక్కువ కూడా అవుతుందండి, ఒదుగుతుంది అన్నం అయితే బాగా మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు చేసి చూడండి మేడం, చాలా నీట్గా చాలా బాగా వస్తుందన్నమాట. ఇక్కడైతే నేను గ్లాస్ నిండా తీసుకున్నానండి. నేను ఇదే కుక్కర్లో నేను బియ్యం వాష్ చేసేసుకుని వండుకుంటాను. కొంతమంది కుక్కర్లో డైరెక్ట్గా బియ్యం అనేది వేయకుండా గిన్నెలో వాష్ చేసుకొని గిన్నె పెట్టి వండుకుంటారండి. నేనైతే ఆ మెథడ్లో ఎప్పుడు వండలేదు, ఎందుకు నాకు అలా ఇష్టం ఉండదన్నమాట. నేను వాడే కుక్కర్స్ మాత్రము నేను అన్ని స్టీల్ కుక్కర్సేనండి. ఇది కూడా స్టీల్ కుక్కరే అనమాట. నా దగ్గర అల్యూమినియం కుక్కర్ ఒక్కటే ఉందండి. అది కూడా నాకు అంత ఎక్కువ ఇష్టం ఉండదు, దాంట్లో ఎప్పుడు వండినా కూడా పొంగిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ కుక్కర్స్ అనుకోండి చాలా బాగున్నాయి, నాకైతే భలే కంఫర్టబుల్గా ఉన్నాయి. ఈ బుజ్జి కుక్కర్ అయితే మరీ అండి మా ఇంట్లో ఎక్కువగా యూజ్ చేస్తాం ఇదే. బియ్యం కడిగిన తర్వాత వాటర్ వేస్ట్ చేయకుండా ఇలా బౌల్లో అయితే వేసి పెడతానండి మొక్కలకు వేసుకోవడం కోసం అని చెప్పేసి. మా గార్డెన్లో చాలా మొక్కలు ఉన్నాయి కదా, మొక్కలన్నిటికీ వేస్తూ ఉంటాను. బయట బాల్కనీలోనూ అలాగే ముందు ఫ్రంట్ కారిడార్లో కూడా మనీ ప్లాంట్స్ ఉంటాయి కాబట్టి వాటికి వేస్తాను. వాటి గ్రోత్ బాగుంటుంది బియ్యం వాటర్ వేస్తే. నేను 2 సార్లు ఇట్లా ట్యాప్ వాటర్తో కడిగేసి మళ్ళీ పైన ఆరో వాటర్ ఉంటే ఆరో వాటర్ కూడా నేను కడిగేసిన తర్వాత ఎసురు అనేది యాడ్ చేసుకుంటాను. మా ఇంట్లో ఆరో అనేది లోపలనే కబ్బోర్డ్లో ఫిక్స్ చేసుకున్నామండి. నాకు అన్ని వస్తువులు కూడా లోపలికి వెళ్ళిపోవాలన్నమాట, బయటకి ఏం కనపడకూడదు అని చెప్పేసి ప్లాన్ అయితే ఉన్నది ఫస్ట్ నుంచి, అలాగే చేశాను. ఇంకొక కిచెన్లో ఒక్క పని పెండింగ్ అయితే ఉందండి.
మా ఎలక్ట్రీషియన్ ఎంత పిలిచినా రావట్లేదనమాట. అది ఒక్కటే ఇబ్బంది, ఎందుకంటే కింద లైట్స్ పెట్టాలన్నమాట. ఆ లైట్స్ కోసం వైర్ అలాగా వేలాడుతూ ఉంటుంది, దాన్ని చూసినప్పుడల్లా బాధేస్తుంది నాకు. బియ్యం అయితే వాష్ చేసేసానండి. ఇప్పుడైతే ఎసురు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎసురు కూడా మనము నార్మల్గా అయితేను 1:2 రేషియోలో తీసుకుంటామండి. pressure cooker లో వండేటప్పుడు మాత్రము ఒక గ్లాస్ ఫుల్గా వేసేసి ఇంకో గ్లాస్లో 3/4 మాత్రం వేసుకుంటే మనకు rice అనేది మెతుకు మెతుకు అంటుకోకుండా పొడి పొడిలాడుతూ వస్తుందండి. అంతేకాకుండా విజిల్స్ కూడా నేను 3 విజిల్స్ ఉంచుకుంటానండి. కొంతమంది 2 విజిల్స్ ఉంచుతారు, నేనైతే 3 విజిల్స్ అయితే కంపల్సరీ ఉంచుకుంటాను. ఇక్కడ చూడండి, నేనైతే ఒక గ్లాస్ ఫుల్గా వేసేసి మళ్ళీ ఒక గ్లాస్లో కొంచెం తక్కువ వేసాను అనమాట, అంటే 3 వంతులు వేసాను. తర్వాత నేను ఎప్పుడు rice లో ఉప్పు యాడ్ చేయడం అలవాటు కాబట్టి ఉప్పు యాడ్ చేశాను. తర్వాత మీకు ఒకవేళ బియ్యం rice సరిగా అవ్వట్లేదు అనుకుంటే కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేయండి. తర్వాత అలాగే మన కుక్కర్ మూతకు ఉంటుంది కదండి, విజిల్ పెట్టే ప్లేస్లో కూడా కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసేసి ఇలా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, అది పొంగను కూడా పొంగదనమాట. rice అనేది చాలా బాగా అవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన మెథడ్స్ అన్నీ ఫాలో అయ్యి rice అయితే చేయండి, చాలా బాగా వస్తుంది. మీరు అదే పనిగా చూపించమన్నారు కదా, నేను rice ఎలా అయిందో కూడా మీకు చూపిస్తాను. నేను మోస్ట్లీ ఇదే కుక్కరు డైలీ వ్లాగ్స్లో కూడా మీరు చూస్తుంటారు కదండి, ఇదే కుక్కర్ టక్కన పెట్టేస్తారనమాట. పిల్లలకి ఫ్రైడ్ rice కానీ లేకపోతే మా పులిహోరకు కానీ ప్రతి ఒక్క దానికి కూడా దీంట్లోనే చేస్తూ ఉంటాను. మొన్న కలగురగంప స్టోర్కి వెళ్ళాను కదండి, అక్కడి నుంచి ఇంట్లో ఓట్స్ అయిపోతే అక్కడి నుంచి పట్టుకొచ్చాను అనమాట. ఇంకొకరు విజిల్ వచ్చేలోపు ఒకసారి ఇల్లంతా ఒకసారి సెట్ చేసుకుంటే సరిపోతుందని చెప్పేసి ఇలాగైతే సెట్ చేసేసానండి. ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ చేయాలన్నమాట. తోటకూర చేద్దాం అనుకుంటున్నాను, తోటకూర ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా మా పల్లెటూరు స్టైల్లో చేస్తూ ఉంటాను. యాక్చువల్గా ఆ కర్రీ రాగి సంగటికి అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ మధ్య కూరగాయలు బయట చాలా తక్కువగా కొంటున్నామండి. టమాటో పచ్చిమిర్చి తప్పితే బయట కొనేది, మిగతాటి అయితే చాలా అంటే చాలా తక్కువగా కొంటున్నాము. మన గార్డెన్లో కొన్ని కొన్ని వస్తున్నాయి కాబట్టి మాకైతే సరిపోతున్నాయండి. కన్నమ్మ వచ్చే టైం అయింది కాబట్టి డోర్ ఓపెన్ పెట్టేశాను అనుకోండి, కన్నమ్మ డైరెక్ట్గా వచ్చేస్తుంది, లేకపోతే అలసిపోయి వస్తుంది పాపం, డోర్ కొట్టే ఓపిక కూడా ఉండదు తనకి. ఈ లోపు నాకు rice కూడా అయిపోతే ఇంకా తను వచ్చిన తర్వాత ఇద్దరం తినేసేయచ్చు అని చెప్పేసి. ఎండ చూడండి ఎంత ఉందో, ఇల్లంతా లైట్లు లేకపోయినా కూడా మెరిసిపోతూ ఉంటుంది అనమాట. కానీ వేడి కూడా అంతంత ఉంటుందండి అసలు. మొక్కలు బాగా ఇబ్బంది పడుతున్నాయండి, నాకైతే భలే బాధేస్తుంది. ఏం చేద్దాం, ఇంకా తప్పదు కదా. ఏ ఊరికి వెళ్దామన్నా, మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్దామన్నా కూడా మొక్కలు ఏమైపోతాయో అని చెప్పేసి బెంగగా ఉందండి. ఏం చేద్దాం, తప్పదు మరి. గార్డెన్ మెయింటైన్ చేయాలంటే ఇవన్నీ కూడా మనం తట్టుకోవాలి. స్టెప్స్ పైన ఉన్నాయి చూడండి ఎంత వాడిపోతున్నాయో, పండు అయిపోయింది అనమాట ఆకులన్నీ. ఇంతకుముందు అన్నం వండాలంటే సరేసరి పెట్టుకునేదాన్నండి, లేకపోతే గంజి వార్చేదాన్ని, లేకపోతే ఇంకా ఈజీగా అనుకుంటే rice కుక్కర్లో పెట్టుకునేదాన్ని, ఇంకా ఈజీ అనుకుంటే ఇలా pressure cooker లో పెట్టేసుకుని వండేసుకుంటూ ఉంటానండి. ఇబ్బంది అనేది నాకు ఎప్పుడూ అనిపించలేదు. తను పాపం రిక్వెస్ట్ చేసి మరీ అడిగింది, 3 డేస్ నుంచి కంటిన్యూగా మెసేజెస్ పెడుతూ ఉంది. నేను ఎప్పుడు చేసినా మాడన్నా పోతుంది, అలా లేకపోతే వాటర్ వాటర్ కన్నా ఉంటుందండి, ఏంటో అర్థం కావట్లేదు, ఒకసారి అయితే ఫుల్ డీటెయిల్డ్గా అయితే వ్లాగ్ చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారండి.
అందుకోసమే తన కోసమే అయితే ఇదైతే చేస్తున్నాను. ఇంకా బాసనలు కూడా తోమేశానండి. బాసనలు ఎప్పటికప్పుడు తోమేసుకుంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది. లేదంటే ఈ వేడికి ఎక్కువసేపు కిచెన్లో నిలబడుకొనేసి మనం పనులు చేసుకోవాలంటే వల్ల కావట్లేదండి. ఎంత ఓపిక తెచ్చుకొని చేసుకుందాం అనుకున్నా కూడా తలుచుకుంటేనే భయంగా అనిపిస్తూ ఉందన్నమాట. కుక్కర్ విజిల్ కూడా వచ్చేస్తుంది చూడండి. ఇది ఫస్ట్ విజిల్ అనమాట. ఇలా నేను 3 విజిల్స్ వచ్చిన తర్వాత నేను కొంచెం సేపు అంటే స్టవ్ ఆన్లో ఉంచేసి ఇంకా స్టవ్ బంద్ చేస్తానమాట. ఇంకా ఆవిరంతా పోయేసరికి మనకైతే rice అయితే బాగా తయారవుతుందండి. అడుగు మాడదు, అలాగని చెప్పేసి వాటర్ వాటర్ ఉండదు, నీట్గా ఉంటుంది. ఒక్కోసారి పని హడావుడి ఉన్నప్పుడు కూరగాయలు ఫ్రిడ్జ్లోంచి తీసేసి ఇలా అక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటానండి. దీన్ని కూడా నీట్గా సర్దేసుకుంటానమాట. ఇంకా ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకునే టయానికి ఇవన్నీ ఎక్కడివక్కడ సెట్ చేసేసుకుని కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాం అనుకోండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆఫ్టర్నూన్ లంచ్ కర్రీ కోసం అని చెప్పేసి కొంచెం తోటకూరలో కొంచెం కందిపప్పు వేసేసి బాయిల్ చేసి పెట్టానండి. అదైతే ఇప్పుడు పోపు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. మా అమ్మ అయితే ఇంకా సూపర్గా చేస్తుంది. ఇక్కడైతే ఈ ఫ్రై ప్యాన్ ఏదైతే వాడుతున్నానో మార్నింగ్ నుంచి దీన్ని ఇంచుమించు ఒక 5-6 వంటలకైతే వాడానండి. వాష్ చేయకుండా ఒకే గిన్నెతో చాలా వంటలు చేస్తూ ఉంటాను నేనైతే. ఇంకా మధ్య మధ్యలో కొంచెము పేట్ పూజ కావాలి కదా, మధ్య మధ్యలో ఏదో ఒకటి తింటూ పని అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా వాటర్ కంటెంట్ ఫుడ్స్ కానీ, లేకపోతే డ్రై ఫ్రూట్స్ కానీ, లేకపోతే ఇంట్లో ఏమన్నా స్నాక్స్ గట్రా ఉంటే అవి తింటూ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఈ కర్రీకి వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువే పడతాయండి. అందుకోసమే ఆ బుట్టచ్చి బుజ్జి బుట్టలో వెల్లుల్లిపాయలు అలా వేలదీసి పెడతాను కదా, అవి తీసుకొచ్చేసుకొని కావాల్సినన్ని తీసి పక్కన పెట్టేశానండి. నాకు కర్రీస్లో వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తే ఇష్టం అనమాట. ఈ వెల్లుల్లిపాయలను కొంచెం కచ్చా పచ్చగా దంచేసుకున్నాం అనుకోండి సరిపోతుంది అనమాట. మార్నింగ్ టీ కోసం అని చెప్పేసి అల్లం దంచితే అల్లం ముక్క అలాగా ఉన్నదండి ఆ రోల్లోనే. ఈ బుజ్జి రోలు 150 రూపీస్ పడ్డదండి. ఇంచుమించు ఒక 5 years అయింది తీసుకొని. నాకు ఏవైనా కూడా బుజ్జి బుజ్జి ఐటమ్స్ చూస్తే కనుక ఎక్కడ లేని ప్రాణం లేచి వచ్చేస్తుందండి కొనాలని చెప్పేసి చాలా ఇష్టం అనమాట. మా ఇంట్లో ఉన్న గిన్నెలు అవి కూడా చాలా బుజ్జి బుజ్జిగానే ఉంటాయి, కొంచెం ట్రెండీ మోడల్లో ఉంటాయి అన్నమాట. అలా కొంటూ ఉంటాను. చూడండి వెల్లుల్లిపాయలని ఈ విధంగా కచ్చాపచ్చగా దంచేసుకున్నాను. ఇంకా పోపు అనేది పెట్టుకుందామండి. ఇంకా పోపు పెట్టుకునే లోపు ఫుల్ వేడి అనిపిస్తుంది. కర్టన్స్ అన్నీ క్లోజ్ చేసేసుకొని ఇల్లంతా చీకటి పెట్టేసుకున్నాం అనుకోండి ప్రశాంతంగా ఉంటుంది కదా. అబ్బా వేడైతే ఏంటోనండి బాబు, ఎండ గురించి తలుచుకుంటుంటే ఇంకొంచెం భయం ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇంకా మా కడపలో చెప్పక్కర్లేదండి ఎండ. అసలు ఇంట్లో కూర్చున్నాం అనుకోండి పొయ్యిల కుంపట్లో కూర్చునేసి ఇంకా అలా కూర్చున్నట్టు అనిపిస్తుంది అనమాట. పొగలు కక్కుతూ ఉంటుంది. బండపైన ఆమ్లెట్ ఎగ్గు కొట్టేస్తే దగ్గర ఆమ్లెట్ ఈజీగా అయిపోతుందండి మా సైడ్ అయితే, మా కడప సైడ్ అయితే. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలంటేనే భయంగా ఉంటుంది కదా.
ఇప్పుడైతే కర్రీకి పోపు పెట్టుకుందామని చెప్పేసి ఫ్రై ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసానండి. అందులో పోపు సామాన్లు ఏం అక్కర్లేదండి. కచ్చాపచ్చగా దంచేసుకున్న వెల్లుల్లిపాయలు వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మనము కారం యాడ్ చేసుకోవాలండి. నేను కందిపప్పు అలాగే తోటకూరను బాయిల్ చేసేటప్పుడే సాల్ట్ వేసి బాయిల్ చేశానమాట. అందుకని ఇప్పుడు ఎక్స్ట్రా సాల్ట్ అనేది యాడ్ చేయలేదు. కొంచెము కారము కొంచెం పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ తోటకూరను అంతా ఇందులో యాడ్ చేసేసి ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా కలిపేసేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. రైస్కి కానీ చపాతీకి కానీ అలాగే రాగి సంగటికి కానీ మంచి కాంబినేషన్. నచ్చితే మాత్రం ట్రై చేయండి. మా రాయలసీమ వాళ్ళకి అందరికీ తెలుసులేండి, ఇది మేము తోటాకు ఒత్తుడాకు అంటారనమాట. తోటాకు ఫ్రై అంటారు, తోటకూర ఫ్రై అంటారు. మా పల్లెటూరు భాషలో అయితే ఒత్తుడాకు చేసాము అని చెప్పేసి అంటారనమాట. మాది పక్క పల్లెటూరు అండి. ఇంకా ఆవిరి కూడా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూసాను చూడండి, rice ఎంత బాగా అయిందో చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చింది చూడండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. మెతుకు మెతుకు అంటుకోదండి, చాలా నీట్గా వస్తుంది అనమాట. ప్లేట్లో సర్వ్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఎప్పుడైనా కూడా వేడిగా ఉన్న rice అనేది కొంచెం అతుక్కున్నట్టు అనిపిస్తుంది, కానీ కొంచెం చల్లబడే కొద్దీ ఇంకా మనకు బిరుసుగా తయారవుతుందండి. అదిగాక పాత బియ్యం కదా ఇవి, ఏమైనా కొత్త బియ్యం వాడితే మీకు అలాగ గుజ్జు గుజ్జుగా తయారవుతుందేమో చెప్పలేను, కానీ పాత బియ్యం అయితే వాడి చూడండి, ఇలాగే వస్తుందన్నమాట rice. నేను ఈ మెథడ్లో చేయబట్టి చాలా సంవత్సరాలే అయిందిలేండి. నేను మోస్ట్లీ ఒక్కోసారి గిన్నెలో వండితే మాత్రం సరేసులు పెట్టుకుంటాను అనమాట. ఫింగర్స్ మధ్య లైన్ వరకు పెట్టేసుకొని వండుకుంటూ ఉంటాను. కన్నమ్మ అయితే వచ్చేసిందండి, ఫ్రెష్ అయింది. ఇంక తర్వాత తనకైతే లంచ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఈరోజు మా ఇంట్లో అయితే సింపుల్గా ఉందండి లంచ్. తోటకూర ఫ్రై, అలాగే rice, అలాగే కర్డ్ అనమాట. ఇంకా ఇంట్లో పికిల్స్ ఉంటాయి కదా, వాటితో అయితే మేనేజ్ చేసేస్తాము. rice అయితే చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. ఇదే మెథడ్ ఫాలో అయ్యి చేయండి, చాలా బాగా వస్తుంది. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.